విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు కవులు రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాకోటి రాములు డిమాండ్ చేశారు అఖిల భారత కోరికల మెంటాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు కనీస వేతన చట్టం అమలు చేయాలని లేబర్ వెంటనే రద్దు చేయాలని బిఎన్ఎస్ చట్టం రద్దు చేయాలని తదితర నినాదాలు చేశారు అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ చక్రవర్తికి అందజేశారు ఈ కార్యక్రమంలో బి కృపారావు చాకల లక్ష్మి అలమండ సూర్యదేవుడు వరహాల అప్పారావు తదితరులు పాల్గొన్నారు విద్యాభద్రత కల్పించాలి రాజకీయ వ్యాధింపులు ఆపాలి సమాన పని వేతనం ఇవ్వాలి ఇరవై రూపాయల పద్యం కనీస యాత్ర ఇవ్వాలి

కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్ష కట్టుకొని జీతాలు పెంచకపోవడం సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా అమలు చేయకపోవడం వల్ల ఈరోజు కనీస వేతనం ఉపాధి కంటే తక్కువ వస్తుంది రోజువారి అందువల్ల కనీస వేతనం అనేది ఇరవై వేలు ఇవ్వాలి ఉద్యోగ భద్రత కల్పించాలి అలాగే పని ప్రదేశాల్లో కూడా వేధింపులు ఆపాలని గ్రామాల్లో రాజకీయ నాయకులు పెత్తదర్తనం అలాగే భూస్వాములు వేధింపులు ఆపాలని చెప్పేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని అలాగే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు అసంఘటన కార్మికులు స్కీం వర్కర్లు ఈవోలు అలాగే గ్రీన్ అంబర్సు అలాగే విఆర్ఏలు వీళ్ళందరికీ కూడా కనీస కనీసవేత ఇచ్చి వారి గ్రాడ్యూట్తో పాటు అలాగే పింఛన్ కూడా మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా కోరిక దినంగా మెంటాడు తహసీల్దార్ గారికి వెనక్పత్రం ఇచ్చాం అందువల్ల ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మికుల గురించి ఆలోచించాలి వాళ్ళ జీవనోపాధి మెరుగైన మెరుగ్గా ఉండే విధంగా వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి సిఐటి